రిటైర్డ్ సివిల్ సప్లైస్ ఉద్యోగి కమిషన్ పోగుల విజయసేన్ కుమార్ చేసిన భూ ఆక్రమణల అక్రమ భవన నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని చేకూరి సురేష్ నెల్లూరు కమిషనర్కు ఫిర్యాదు చేశారు. గ్రీవెన్స్ లో భాగంగా నెల్లూరు కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. గతంలో పలుమార్లు విజయసేన్ కుమార్ ఆక్రమణలపై ఫిర్యాదు చేసినప్పటికీ స్పందన లేదన్నారు. ఫిర్యాదు చేసిన తనపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, తనకు ప్రాణరక్షణ కల్పించాలన్నారు.
నా పేరు చేకూరి సురేష్ అండి. నేను చంద్రమౌళి నగర్లో దొంగ పట్టాలు తీసుకొచ్చి సేల్స్ చేస్తాననే అభియోగాన్ని గత 2 సంవత్సరాల నుంచి మున్సిపల్ వారికి తెలియజేస్తున్నాను. దీంట్లో పోగుల విజయసేన్ కుమార్ అనే అతను రిటైర్డ్ సివిల్ సప్లైస్ ఎంప్లాయరు. అతని వాళ్ళ బంధువుల పేరుతో తల్లి, పినతల్లి, వాళ్ళ అన్నయ్య ముగ్గురు పేరుతో పట్టాలు తీసుకొచ్చి 2,75,000 అంకణం పర్ సేల్, బీఫామ్ పట్టా పర్ సేల్ అని OLXలో అనౌన్స్మెంట్ ఇచ్చి అమ్మ చూపినాడు. దాన్ని నేను అడ్డుకొని మున్సిపల్ వారికి తెలియజేశాను. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని ఇమీడియట్గా సీజ్ చేయమని నా ఎదురుగానే చెప్పారు వేణు సార్కి. నెక్స్ట్ ఇంకోటి, జీవీఆర్ కాలేజ్ దగ్గర పార్కు స్థలం అని ఎండార్స్మెంట్ ఇచ్చినారు. దాంట్లో 5 అంతస్తుల బిల్డింగ్ కట్టేసి 17 నుంచి 1,00,000 రూపాయలు వంతున నెలకు బాడుగ వసూలు చేసుకుంటున్నారు. దాన్ని కూడా పరిశీలించమని సార్ని వేడుకున్నాము. దాని గురించి కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. దీనివల్ల మేము ఈ అలిగేషన్ తీసుకొస్తున్నామని మాకు చాలా అతను మా మీద అటాక్ చేస్తాడని ప్రాణభయంగా ఉంది మాకు. గతంలో 2 సార్లు అతని మీద మేము కేసు కూడా పుటప్ చేస్తున్నాము, కానీ ఎలాంటి యాక్షన్ లేదు. ఒక కేసు అయితే కోర్టులో నడుస్తుంది, ఒక కేసు ఆల్రెడీ 5th టౌన్లో ఇచ్చినాము, దాన్ని ఏం చేశారో తెలియదు. ఇప్పుడు మళ్ళీ మాకు ప్రాణభయంగా ఉంది. మా కుటుంబం మీదకి అతను అటాక్ చేస్తాడని భయంగా ఉంది.
మీరు దీనికి సంబంధించి ఇట్లా మాకు ఏ విధంగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి
గవర్నమెంట్లో మేము అక్కడ స్టేషన్ మెట్లు ఎక్కడానికి కూడా అవకాశం లేదండి.
అప్పుడు లేదండి, ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ వెళ్ళలేదండి. ఇప్పుడు మళ్ళీ ప్రాణభయం ఉంది కాబట్టి మీ ద్వారా విన్నవించుకుంటున్నాను.
ఎవరు? Okay sir.
ఈ ఇతని మీద కంప్లైంట్ ఇచ్చినప్పటి నుంచి మా మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు. మాకేదన్నా జరిగితే రేపు ఉత్తరోత్తర పూర్తి బాధ్యత అతను. నేను మా కుటుంబానికి, మా కుటుంబంలో నా కొడుకు కానీ, నాకు కానీ, మా భార్యకి కానీ ఎవరికి ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత నేను. ఈ విషయాన్ని కమిషనర్ గారికి, ఎస్పీ గారికి సవివరంగా విన్నవించుకుంటున్నాను.
మీకు అతనికి ఏమైనా?
హిందువులు మేము, మాకు పడదు, అది వేరే సంగతి. కానీ ఈ సబ్జెక్ట్ పరంగా అతను ఇల్లీగల్ పనులు చేస్తున్నాడు, ప్రజాధనాన్ని కొల్లగొట్టేస్తున్నాడు. సివిల్ సప్లైస్ రిటైర్డ్ ఎంప్లాయర్, అతను రిటైర్డ్ ఎంప్లాయర్ ఆన్ డ్యూటీలో ఉండేటప్పుడు ఈ పట్టాలు పుట్టించడం కానీ ఇంకా చాలా భూకోముఖాలు ఉన్నాయి ఇతని మీద. వెలికి తీస్తే చాలా వస్తాయి. అతను తీసుకొచ్చి పరిశీలించాలి.